వేల విమానాలు రద్దు, గంటల తరబడి ఆలస్యం, ఎయిర్పోర్టుల్లో ప్రయాణికుల ఆందోళన. ఇటీవల దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్ అయిన ఇండిగో చరిత్రలోనే చూడని అతిపెద్ద సంక్షోభాన్ని ఎదుర్కొంది. అసలు ఇంత పెద్ద గందరగోళానికి కారణమేంటి? దాని నుండి వాళ్ళు ఎలా బయటపడ్డారు? మొదట అసలు ఈ సంక్షోభానికి అసలు కారణమేంటో చూద్దాం. పైలట్ల భద్రత కోసం ప్రభుత్వం వారి విశ్రాంతి సమయాన్ని పెంచుతూ కొత్త కఠినమైన నిబంధనలను తీసుకొచ్చింది. అయితే ఎప్పుడు తక్కువ సిబ్బందితో ఎక్కువ విమానాలు నడిపే ఇండిగో ఈ మార్పులకు ముందుగానే సిద్ధపడలేదు. కొత్త రూల్స్ వల్ల వాళ్ళ దగ్గర పైలట్ల కొరత ఏర్పడింది. దీనికి తోడు అదే సమయంలో పొగమంచు, పెళ్లిళ్ల సీజన్ రద్దీ కూడా తోడవడంతో ఇండిగో వ్యవస్థ మొత్తం కుప్పకూలింది. దీని ఫలితంగా దేశ వ్యాప్తంగా ప్రయాణికులు నరకం చూశారు. ఎంతో మందికి పెళ్లిళ్లు ఆగిపోయాయి. ఎన్నో కుటుంబాల హాలిడే ప్లాన్స్ నాశనమయ్యాయి. రాజస్థాన్ లాంటి పర్యాటక ప్రాంతాలు దెబ్బతిన్నాయి. వేలాది మంది ఎయిర్పోర్టుల్లో గంటల తరబడి పడిగాపులు కాశారు. కానీ ఇంత పెద్ద సంక్షోభం తర్వాత ఇండిగో ఊహించని వేగంతో కోలుకుంది. ప్రయాణికుల నమ్మకాన్ని తిరిగి గెలుచుకోవడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. కేవలం ఆరు రోజుల్లో విమానాలు రద్దయిన ప్రయాణికులకు ఏకంగా ఆరు వందల పది కోట్లను వాపసిచ్చింది. గందరగోళంలో తప్పిపోయిన మూడు వేలకు పైగా బ్యాగులను గుర్తించి వాటి యజమానులకు సురక్షితంగా చేర్చింది. ఆగిపోయిన నూట ముప్పై ఎనిమిది రూట్లలో నూట ముప్పై ఐదు రూట్లను ఇప్పటికే పునరుద్ధరించింది. సమయానికి విమానాలు నడపడం కూడా మళ్లీ డెబ్బై ఐదు శాతంకి చేరుకుంది. ఒక చిన్న సిస్టమ్ వైఫల్యం ఒక దేశం మొత్తం మీద ఎంత పెద్ద ప్రభావాన్ని చూపుతుందో ఈ సంఘటన మనకు గుర్తు చేస్తుంది. కానీ అదే సమయంలో ఇంత పెద్ద దెబ్బ తగిలినా మన ఏవియేషన్ వ్యవస్థ ఎంత వేగంగా కోలుకోగలదో కూడా ఇది నిరూపించింది. ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటి? ఇండిగో యొక్క ఈ వేగవంతమైన రికవరీని మీరు ప్రశంసిస్తున్నారా, లేక అసలు ఇలాంటి పరిస్థితి వచ్చినందుకే వాళ్ళను నిందిస్తారా? కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ సమాచారాన్ని అందరితో పంచుకోండి. జై హింద్.